పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో 3.5 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన 50 పడకల ఆసుపత్రిని కలెక్టర్ శ్యాంప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యతా ప్రమాణాలు పాటించి పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు. హాస్పిటల్ చుట్టూ compound wall, drainage, oxygen pipe line పెండింగ్లో ఉండడంతో నూతనంగా నిర్మించడానికి ప్రతిపాదనలు పంపించాలని అధికారులకు ఎమ్మెల్యే జగదీశ్వరి సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ నాగభూషణరావు, ఇతర వైద్యాధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేషెంట్స్ ఉంటారు, ఇబ్బంది పెడుతున్నారు. ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, ఈ స్థలంలో వాటర్ పోవడానికి లేదు అని అన్నారు. ఎంపీడీ గారు, ధర్మచంద్ర రెడ్డి, ఇక్కడ ల్యాండ్ ఇక్కడ ఓపెన్ ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, ఈ స్థలంలో వాటర్ పోవడానికి లేదు అని అన్నారు. ఎంపీడీ గారు, ధర్మచంద్ర రెడ్డి, ఇక్కడ ల్యాండ్ ఇక్కడ ఓపెన్.